సంతనూతలపాడు నియోజకవర్గం నాగులుప్పలపాడు మండలం చిరవానుప్పలపాడు పంచాయతీ టి అగ్రహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయకుమార్ సమక్షంలో పొద శ్రీధర్, పిన్నక అనుదీప్ మరియు మరో 20 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయకుమార్ పార్టీ కండువాలు కప్పి ఆత్మీయంగా స్వాగతం పలికారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అడకా స్వాములు, మండల పార్టీ అధ్యక్షుడు తేళ్ల మనోజ్ కుమార్, సీనియర్ నాయకులు గుమ్మడి సాయిబాబు, ఖాజావలి, మండల సెక్రటరీ కాకర్ల లక్ష్మీ ప్రసాద్, గ్రామ పార్టీ అధ్యక్షుడు చిన్న జాగర్లమూడి హరిబాబు, టీఎన్టీయూసీ నాయకుడు చుండూరు వెంకటేశ్వర్లు, చుండూరు నాగేశ్వరరావు, బీజేపీ నాయకులు ప్రసాద్, సురేష్, బీసీసీఎల్ సెక్రటరీ సెల్వం, ఝాన్సీ, హర్నాథ్, పెనుపోతు సునీల్, నెప్పల శివ మరియు tdp janasena కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. కార్యక్రమానికి వచ్చేసిన విజయకుమార్కు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
మీ దగ్గరకు వచ్చాడు 19లో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది?
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా?
కదులు నేస్తం పాలన చేతగా
మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర.
2019లో తెలుగుదేశం పార్టీ విజయం కోసం తీవ్రంగా కృషి చేశాం. కానీ అనూహ్యంగా పార్టీ ఓడిపోవడం జరిగింది. కానీ ఆ సందర్భంలో మేము చిన్న చిన్న కాంట్రాక్టులు చేసి దాదాపు చాలా ఎక్కువ డబ్బులు ఇరుక్కుపోటానా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రావటాన మమ్మల్ని బెదిరించి ప్రభావాలకు గురి చేసి మమ్మల్ని తీవ్ర ఇబ్బందులు చేసి వైఎస్ఆర్సీపీ కండవా కప్పి వైఎస్ఆర్సీపీలో చేర్చుకున్నారు. కానీ ఈరోజు అయినా వాళ్ళు మాకు న్యాయం చేసింది ఏం లేదు. మేము న్యాయం చేసుకున్నాం కోర్టులకు వెళ్ళి, వాళ్ళు మాకేం చేయలేదు. అవన్నీ తెలుసుకొని ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి 2024లో విజయం కోసం కృషి చేస్తాం.
శ్రీధర్ గారు టి అగ్రహారంలో మళ్ళీ పార్టీలో చేరటం చాలా సంతోషకరంగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే పోయిన ఎలక్షన్లో 2019లో పార్టీకి చేశారు, ఇప్పుడు 2024లో కూడా పార్టీకి చేస్తూ ఉన్నారు. మధ్యలో ఏదో కొన్ని ఇబ్బందుల వల్ల ఒక బయటికి వెళ్ళి ఇప్పుడు మా అక్కడ వెళ్ళినా కానీ పనుల కోసము ఇబ్బందులు తప్పించుకోవటం వెళ్ళారు. మనసంతా తెలుగుదేశం వైపే ఉన్నది. అందుకని ఈరోజు అతను తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావటము చాలా సంతోషకరంగా ఉంది. ఒకటి మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, రోజు ఎంతోమంది తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. మేము అడగకపోయినా కానీ వాళ్ళే వాళ్ళే వచ్చి మామూలు కార్యకర్తలు వచ్చి జాయిన్ అవుతూ ఉన్నారు. ఇది అంటే దీన్ని బట్టి తెలుగుదేశం పార్టీలో ప్రజలు ఎంత బలంగా ఉన్నదనేది మనం గమనించాలి. ఎవరిని మేము వద్దంటం లేదు, వచ్చే వాళ్ళని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలా, సైకిల్ గుర్తుకు ఓటేసే వాళ్ళందరినీ ఆహ్వానించి ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నాం. అందుకని ప్రతిపక్షాలు ఎవరెవరో అంటే ఏదేదో చెప్తా ఉన్నారు. అవన్నీ నేను చెప్పేది ఏంటంటే ఇంతమంది జాయిన్ అవుతున్నారని అది జీర్ణించుకోలేక ఏయో చెప్తా ఉన్నారు. ఎందుకంటే 15 ఏళ్ళ నుంచి ఇక్కడ నేను పనిచేస్తూ ఉన్నాను, నాకు ఎవరు ఏంటిది అన్నీ తెలుసు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వ్యక్తులు పరిచయ కార్యక్రమంలో ఉన్నారు, అంటే కార్యకర్తలు ఎవరో పరిచయాలు చేసుకుంటున్నారు. ఈ కార్యకర్తలు ఎవరో అక్కడ ఉన్న కార్యకర్తలు ఎవరో నాకు బాగా తెలుసు, ఎందుకంటే నేను 15 ఏళ్ళ నుంచి ఉన్నారు కాబట్టి. అందుకని ఈరోజు వద్దన్నా కానీ చాలామంది రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని వాళ్ళకై వాళ్ళే వచ్చి చాలామంది జాయిన్ అవుతున్నారని సందర్భంగా తెలియజేస్తారు. దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో 150 సీట్ల కన్నా పైన గెలుస్తుంది. ఇక్కడ కూడా సంతనూతలపాడు ఊహించని విధంగా మెజారిటీ వస్తుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం. పట్టించుకుంటామో లేదో మా కార్యకర్తలు చెప్పాలి, ఆయన గారు చెప్పేది.